హరి ఓం ప్రియపుత్రి పుత్రులారా నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణ సహా మీతో పంచుకుంటానండి ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీం వృద్ధ బాలకౌ రిక్తహస్తేన నోపే ఆ దైవతం గురు ఎంత చక్కని మర్యాదని నేర్పిస్తుంది మనకి శ్లోకం అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణి వృద్ధ బాలకవు ఏదైనా అగ్నిహోత్రం అంటే యజ్ఞం చేస్తూ యజ్ఞంలో ఉన్నటువంటి అగ్నిగుండం ఇలాంటివి కనిపించినప్పుడు ఉత్త చేతులతో ఉండకూడదట ఇన్ని అక్షతలో ఇంత పువ్వులో అందులో సమర్పించవలసి ఉంటుంది అలాగే గృహం ఎవరింటికైనా మిత్రుడో బంధువో ఎవరింటికైనా వెళ్తున్నప్పుడు క్షేత్రం ఏ తీర్థక్షేత్రానికో ఏ గుడికో వెళ్ళినప్పుడు గర్భిణీ గర్భంతో ఉన్న స్త్రీని చూడబోయినప్పుడు లేదా మనం వెళ్ళే ప్రదేశంలో గర్భిణీ స్త్రీ ఉంటే వృద్ధ ముసలి వాళ్ళు ఉంటే బాలకౌ చిన్ని పాపలు ఉంటే రిక్తహస్తేన నా నోపే ఆద్రాబోనం రిక్తహస్తాలతో ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అలాగే దైవతం గురు అలాగే దేవుడి దగ్గరికి దైవం వంటి పెద్దవారి దగ్గరికి గురువుల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళకూడదు రిక్తహస్తేనా ఈ మధ్య అయితేనండి నాకే ఎలా జరుగుతుందో మిగతా స్వాములకు కూడా అలాగే ఉందేమో నాకు తెలియదు కానీ మా నా నుండి ఆ మెదళ్ళ ఆయుధాలుగా పుస్తకం వివరాలు అడుగుతారు సరే పుస్తకం ఇచ్చాను అనుకోండి చక్కజేబులో పెట్టేసుకుంటారు అదేదో ఉచిత పథకం అన్నట్టు ప్రభుత్వం ఏమైనా ఇస్తే ఉచిత పథకాలు జేబులో పెట్టుకోవచ్చు మాలాంటి వాళ్ళ ఇస్తే కూడా కనీసం మర్యాదకు కూడా అమ్మ ఈ ఏమన్నా ధర ఉందా అని కూడా అడగరు తీసి జేబులో పెట్టేసుకుంటారు ఇరవై రూపాయలు ఏం అడుగుదును అని నేను కూడా మొదట్లో ఊరుకుండేదాన్ని తర్వాత చూసి ఇచ్చేయండి లేదా దాన్ని ధర ఇరవై రూపాయలండి మొదట్లో ఉచితంగా ఇచ్చేదాన్ని ఇప్పుడు ఇవ్వలేను మీకు నచ్చితే తీసుకోండి లేకపోతే వెనక్కివ్వండి అని నిర్మోహం మాటగా చెప్పడం నేర్చుకున్నాను అంతగా మర్యాదలు పాటించడం అనేసరి గురువు దగ్గరికే ఉత్త చేతులు ఊపుకుంటూ వెళ్తారు కేవలం అధికారంలో ఉన్న వాడి దగ్గరకో లేకపోతే వాడి నుండి మనకి ఏదైనా ప్రయోజనం ఆశించి ఏదైనా అర్జీ చేసుకోవడానికి వెళ్తుంటే అప్పుడు లావు పూల బొకేలో లేకపోతే పళ్ళ బుట్టలో ఆధమం ఓ డజన్ అరటి పళ్ళో పట్టుకొని పోతారు ఇంతగా అవసరం ఉంటేనే ఏదైనా ఇచ్చిపుచ్చుకోడాట్లు తయారయ్యారు తప్పితే హృదయాన్ని ప్రేమని పంచుకునేటందుకు కూడా చేతన ఇంత పళ్ళ ముట్ట తినక్కర్లేదు